శ్రీనివాసరావు. నా పొలం ఎకరన్నర ఉంది. నాకు యూరియా కట్టల కోసం తిరిగి తిరిగి చికాకు పుట్టింది. ఒక కట్ట కూడా ఎట్లా యాప్ ఇచ్చారు. యాప్ గురించి కూడా నాకు తెలియట్లా. డౌన్లోడ్ చేసిన నెల నుంచి కట్టల కోసం చూస్తున్నా. ఒక్క కట్ట కూడా ఎవరు కొట్టుకుపోయినా కూడా వాళ్ళు ఒక్క కట్ట ఇయ్యట్లే నాకు. ఇంకెవరికి చెప్పుకున్నా బాధ? ఓటు ఓటు అంటారు వాళ్ళు, రాజకీయంగా ఓట్లు వేయించుకుంటారు. మరి నేను ఎవరికి చెప్పుకోను? దూకి సావటం మంచి తప్ప పెట్టుబడి ఇప్పుడు పాతికేళ్ళు పెట్టిన ఏం చేయను నేను? యూరియా కట్ట కోసం ఏం చేయను?
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు ఎకరన్నర ఉంది సామాన్యం, నాకు పట్టా కూడా కాల భూమి. ఇంకెవరు చెప్పాను నేను? ఈ రాజకీయాలంతా వేస్ట్.
చిన్నగా దా, చిన్నగా దిగు.
శ్రీనివాసరావు. నా పొలం ఎకరన్నర ఉంది. నాకు యూరియా కట్టల కోసం తిరిగి తిరిగి చికాకు పుట్టింది. ఒక కట్ట కూడా ఎట్లా యాప్ ఇచ్చారు. యాప్ గురించి కూడా నాకు తెలియట్లా. డౌన్లోడ్ చేసిన నెల నుంచి కట్టల కోసం చూస్తున్నా. ఒక్క కట్ట కూడా ఎవరు కొట్టుకుపోయినా కూడా వాళ్ళు ఒక్క కట్ట ఇయ్యట్లే నాకు. ఇంకెవరికి చెప్పుకున్నా బాధ? ఓటు ఓటు అంటారు వాళ్ళు, రాజకీయంగా ఓట్లు వేయించుకుంటారు. మరి నేను ఎవరికి చెప్పుకోను? దూకి సావటం మంచి తప్ప పెట్టుబడి ఇప్పుడు పాతికేళ్ళు పెట్టిన ఏం చేయను నేను? యూరియా కట్ట కోసం ఏం చేయను?
ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
నాకు ఎకరన్నర ఉంది సామాన్యం, నాకు పట్టా కూడా కాల భూమి. ఇంకెవరు చెప్పాను నేను? ఈ రాజకీయాలంతా వేస్ట్.
చిన్నగా దా, చిన్నగా దిగు.
శ్రీనివాసరావు. నా పొలం ఎకరన్నర ఉంది. నాకు యూరియా కట్టల కోసం తిరిగి తిరిగి చికాకు పుట్టింది. ఒక కట్ట కూడా ఎట్లా యాప్ ఇచ్చారు. యాప్ గురించి కూడా నాకు తెలియట్లా. డౌన్లోడ్ చేసిన నెల నుంచి కట్టల కోసం చూస్తున్నా. ఒక్క కట్ట కూడా ఎవరు కొట్టుకుపోయినా కూడా వాళ్ళు ఒక్క కట్ట ఇయ్యట్లే నాకు. ఇంకెవరికి చెప్పుకున్నా బాధ? ఓటు ఓటు అంటారు వాళ్ళు, రాజకీయంగా ఓట్లు వేయించుకుంటారు. మరి నేను ఎవరికి చెప్పుకోను? దూకి సావటం మంచి తప్ప పెట్టుబడి ఇప్పుడు పాతికేళ్ళు పెట్టిన ఏం చేయను నేను?